ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati E2 road వైపు అయితే ఉన్నాము. నేను అమరావతి Core Capital ఏరియాకి సంబంధించి ప్రతి 3 నెలలకు ఒకసారి అప్డేట్ ఇస్తా అని చెప్పా కదా. లాస్ట్ టైం వీడియో తీసినప్పటి నుండి ఇప్పటికీ ఒక 4 నెలలు అయితే వస్తుంది. ప్రెసెంట్ ఈ Core Capital ఏరియాలో కొత్తగా ఏంటంటే ఈ ప్రాజెక్ట్స్ వైజ్గా చూసుకుంటే అన్ని ప్రాజెక్ట్స్కి సంబంధించిన పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. అలాగే కొత్తగా వచ్చిన మార్పు ఏంటంటే మనం E2 road ఉన్నాం. E2 తర్వాత అటు పక్క E1 road అయితే వస్తుంది. E1 road దాటిన తర్వాత అదంతా రివర్ ఫ్రంట్ ఏరియా అనమాట. E1, E2 ఈ రెండు రోడ్ల మధ్యలో వచ్చేసి లోక్ భవన్ ఇంకా ఆ సీఎం గారి రెసిడెన్స్ అయితే వస్తాయి. ఈ రాజ్ భవన్ ని లోక్ భవన్ గా అయితే కొత్తగా నామకరణం అయితే చేశారు, అంటే పేరైతే మార్చారు. ఈ లోక్ భవన్ 169 కోట్ల రూపాయలతో ఆ కట్టడం కోసం టెండర్లకైతే ఆహ్వానించారు. ప్రెసెంట్ మీకు ఎగ్జాక్ట్ గా ఆ లొకేషన్ లోనే ఆ లోక్ భవన్ అయితే వస్తుంది. ఇటువైపు వచ్చేసి ఆ సీఎం గారి రెసిడెన్స్ అయితే వస్తాయి. ఇక్కడ E1, E2 ఇక్కడ ఎంట్రన్స్ లో ఒక రెండు అంటే గేట్వే టవర్స్ అయితే వస్తాయి. ఆ గేట్వే టవర్స్ ఒక్కొక్కటి 60 అంతస్తుల హైట్లు అయితే ఉంటాయి. కొత్తగా మీ Core Capital ఏరియాలో ఏంటంటే రోడ్లు కానీ ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్కి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా ప్రాజెక్ట్స్కి సంబంధించిన పనులు కూడా చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. నేను ప్రతి 3 నెలలకు ఒకసారి Core Capital ఏరియాకి సంబంధించి పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఈ Core Capital ఏరియా వచ్చేసి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, అంటే E1 నుండి స్టార్ట్ అయ్యి E9 అయితే ఎండ్ అవుతుంది. లాస్ట్ టైం మనం వీడియో అప్డేట్ ఇచ్చినప్పుడు ఏంటంటే E9 నుండి మళ్ళీ E1 వరకు అయితే చూపించాను. ఇప్పుడు కూడా సేమ్ నేను E9 నుండి E1 road వరకు ప్రెసెంట్ ఇప్పుడు Core Capital ఏరియా ఎలా ఉందో చూపిస్తాను. ఈ Core Capital ఏరియాకి రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ N11, N12 ఈ రెండు రోడ్లు అయితే ఉంటాయి. దీని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం 8.6 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుంది. దీని పొడవు కూడా 1 కిలోమీటర్ వరకు అయితే ఉంటుంది. అంటే N11 నుండి N12 వరకు ఈ రెండు రోడ్ల మధ్యలో కిలోమీటర్స్ వచ్చి 1 కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఇప్పుడు Core Capital ఏరియా ఎలా ఉందో మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati seed capital area master plan మ్యాప్‌లో ఈ Core Capital ఏరియా ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉందో మీకు డీటెయిల్‌గా చూపిస్తాను. ఈ Core Capital ఏరియా Amaravati కి ఒక గుండెకాయ లాంటిదనమాట. దీని స్టార్టింగ్‌లో వచ్చేసి E1 road ఉంటుంది. ఎండింగ్‌లో E9 road. మీరు ఇక్కడ చూడొచ్చు, E9 road దగ్గరే E9, E8 ఈ రెండు రోడ్ల మధ్యలో ఏంటంటే సెంట్రల్ పార్క్ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ గ్రూప్ డి హౌసెస్ గాని, గెస్టెడ్ ఆఫీసర్స్ హౌసెస్ గాని, ఇంకా జస్టిస్ సిటీ గాని అయన్నీ ఉంటాయన్నమాట. ఈ ఏరియా మొత్తం ఏంటంటే జడ్జెస్ బంగ్లాస్, జ్యుడిషియల్ కాంప్లెక్స్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేసి అసెంబ్లీ గాని, సెక్రటేరియట్, హెచ్ఓడి టవర్స్ అయన్నీ ఉంటాయి. దాని తర్వాత వచ్చేసి AS bungalows, minister bungalows, AS housing, MLA, MLC housing అయన్నీ ఉంటాయి. దాని తర్వాత అది దాటిన తర్వాత ఏపీఎన్ఆర్టీ టవర్స్, దాని తర్వాత ఎండింగ్‌లో గవర్నర్ రెసిడెన్సీ, సీఎం గారి రెసిడెన్సీ. అది దాటిన తర్వాత రివర్ ఫ్రంట్ ఏరియా. ప్రెజెంట్ ఇప్పుడు మనం E9 road, E8 మధ్యలో ఉన్నాము. ఇది శాఖమూరు సెంట్రల్ పార్క్‌లో 50 ఎకరాల్లో ఉన్న రిజర్వాయర్ అన్నమాట. ఆ రిజర్వాయర్ మొత్తం మీరు చూడొచ్చు. దాదాపు 95% వరకు ఈ రిజర్వాయర్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి.
అలాగే ఈ సెంట్రల్ పార్క్ మొత్తం 300 ఎకరాల్లో 50 ఎకరాల్లో రిజర్వాయర్ అయితే ఉంది. మిగతాది వచ్చేసి కొంత భాగం పీపీపీ మోడ్‌లో డెవలప్ చేయాలి. కొంత భాగం ఏంటంటే ఏడీసీఎల్ వాళ్ళు డెవలప్ చేస్తారు. ఇక్కడ నుండి ఫ్రంట్ సైడ్ ఉన్న రోడ్డు వచ్చేసి E8 road. E8, E7 రెండు రోడ్ల మధ్యలో ఉన్నది సూపర్ బ్లాక్ హెచ్ అనమాట. ఆ సూపర్ బ్లాక్ హెచ్‌లో వచ్చేసి ఎన్ఐడి యూనివర్సిటీ ఉంటుంది. అది 50 ఎకరాల విస్తీర్ణంలో. అది మీరు చూడొచ్చు. ఇది రైట్ సైడ్ వైపు ఉన్నది. ఆ E8 రోడ్‌లోనే ఏంటంటే విట్ యూనివర్సిటీ కూడా ఉంటుంది. మధ్యలో అయితే మీకు వాటర్ కనిపిస్తుందో అదొక బ్రిడ్జ్ అనమాట. బ్రిడ్జ్ దగ్గర వాటర్ ఉంది. ఆ బ్రిడ్జ్ కింద నుండే పాలవాగు ఫ్లో అవ్వుకుంటూ అయితే రావాలి. ఇక్కడ నుండి Core Capital ఏరియా మొత్తం చూడండి ఎలా కనిపిస్తుందో. బిల్డింగ్స్ కూడా అక్కడక్కడ అలా నీట్‌గా పెట్టినట్టయితే కనిపిస్తుంది చూసారా? ఒక 6 మంత్స్ దాటిన తర్వాత Core Capital ఏరియాలో ఇంకా కొన్ని చేంజెస్ అయితే చూడొచ్చు మనం. ఈ సూపర్ బ్లాక్ హెచ్‌లో వచ్చేసి group D officers towers, Daspalla hotel కూడా ఉంటుంది. ఇది గ్రూప్ డి ఆఫీసర్స్ హౌసింగ్ అనమాట. మొత్తం 6 టవర్స్ ఉంటాయి ఇక్కడ. దానికి పక్కన ఇటువైపు వచ్చేసి దస్పల్లా హోటల్‌కి సంబంధించిన ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే రైట్ సైడ్ వైపు ఈ gazetted officers type 1, type 2 towers అయితే ఉంటాయి. మొత్తం 8 టవర్లు అయితే ఉంటాయి అటు. అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ నుండి. అది దాటిన తర్వాత E7 road అయితే ఉంటుంది. ఆ E7 road కూడా మీరు చూడండి. E7, E6 రెండు రోడ్ల మధ్యలో ఉన్నది వచ్చేసి సూపర్ బ్లాక్ జీ అనమాట. ఆ సూపర్ బ్లాక్ జీలో ఎన్‌జీఓస్ హౌసింగ్ అయితే ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వైపు మీకు కనిపిస్తున్న బిల్డింగ్స్ చూసారా? మొత్తం 21 టవర్లు ఉంటాయి అక్కడ. ఇదంతా ఎన్‌జీఓ హౌసింగ్. ప్రెజెంట్ ఈ ఎన్‌జీఓ హౌసింగ్‌కి సంబంధించిన వర్క్స్ అయితే చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. ఈ ఎన్‌జీఓ హౌసింగ్‌కి సంబంధించిన కాంట్రాక్ట్ వచ్చేసి ఎల్‌ఎన్‌టీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. దాదాపు 1000 మంది వర్కర్స్ అయితే పనిచేస్తున్నారు. కొన్ని బిల్డింగ్స్‌కి ఔట్‌సైడ్ స్ట్రక్చర్ నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కొన్ని బిల్డింగ్స్ ఏంటంటే ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. అమరావతి రాజధాని ప్రాంతంలో మొత్తం 9 థీమ్ సిటీస్ అయితే వస్తున్నాయి కదా! ఈ 9 థీమ్ సిటీస్‌లో ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలో ఏంటంటే గవర్నమెంట్ సిటీ, జస్టిస్ సిటీ ఈ 2 సిటీస్ అయితే వస్తున్నాయి. అలాగే ఇంకో పక్క నాలెడ్జ్ సిటీ కూడా కొంత భాగం అయితే కనెక్ట్ అవుతూ ఉంటుంది. ఆ 9 థీమ్ సిటీస్ ఏంటంటే tourism city, knowledge city, electronic city, health city, finance city, sports city, justice city, media city, ఇంకా గవర్నమెంట్ సిటీ.
ఇక్కడ మీకు కనిపిస్తున్న రోడ్డు వచ్చేసి E6 road. ఆ E6 road వైపే సీఎం గారు ప్రెజెంట్ హౌస్ కట్టుకుంటున్నారు. అంటే సిబిఎన్ గారి హౌస్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ E6, E5 రెండు రోడ్ల మధ్యలో ఉన్న బ్లాక్ వచ్చేసి సూపర్ బ్లాక్ ఎఫ్ అంటారు. ఆ సూపర్ బ్లాక్ ఎఫ్ మొత్తం మీరు చూడండి. ఈ సూపర్ బ్లాక్ ఎఫ్ మొత్తం ఏంటంటే జస్టిస్ సిటీ అనమాట. మీకు రైట్ సైడ్‌లో అక్కడక్కడ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి చూసారా? అదయన్నీ జడ్జెస్ బంగ్లాస్ అయన్నీ. ఈ సూపర్ బ్లాక్ ఎఫ్‌లోని N11 E6 road junction దగ్గరే రిజర్వ్ బ్యాంక్‌కి ల్యాండ్ అలొకేట్ చేశారు. అలాగే చిన్మయ మిషన్ స్కూల్‌కి కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. లెఫ్ట్ సైడ్‌లో ప్రెజెంట్ రన్నింగ్‌లో ఉన్న హైకోర్ట్‌ని కూడా మీరు చూడొచ్చు. ఇదంతా జస్టిస్ సిటీ ఏరియానే మొత్తం బ్లాక్ మొత్తం. ఇంకా రైట్ సైడ్‌లో N11 road, left సైడ్‌లో N12 road. ఈ రెండు రోడ్ల మధ్యలో ఉన్నదే మనకు Core Capital ఏరియా ఇది. Amaravati లో ఉన్న 9 థీమ్ సిటీస్‌లో టూరిజం సిటీ వచ్చేసి 11,574 ఎకరాల్లో ఉంటుంది. నాలెడ్జ్ సిటీ వచ్చేసి 8,547 ఎకరాల్లో అయితే ఉంటుంది. అలాగే ఎలక్ట్రానిక్ సిటీ వచ్చేసి 6,582 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ల్యాండే కొత్తగా కన్‌స్ట్రక్షన్‌లో ఉన్న హైకోర్ట్ అనమాట. ఇదంతా హైకోర్ట్ ప్రాంతం. ఈ హైకోర్ట్ కంప్లీట్ అవ్వంగానే ప్రెజెంట్ రన్నింగ్‌లో ఉన్న హైకోర్ట్‌ని సిటీ సివిల్ కోర్ట్‌గా అయితే చేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది E5 road. ఈ E5 road చాలా పెద్ద రోడ్డు అనమాట. మొత్తం 19.2 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఉండవల్లి దగ్గర నుండి స్టార్ట్ అయ్యి అనంతవరంతో అయితే ఎండ్ అవుతుంది. ఆ E5, E4 రెండు రోడ్ల మధ్యలో ఉన్నదే సూపర్ బ్లాక్ ఈ అనమాట. ఈ సూపర్ బ్లాక్ ఈలోనే గవర్నమెంట్ సిటీ అయితే ఉంటుంది. అంటే అసెంబ్లీ గానీ, సెక్రటేరియట్ టవర్స్ గానీ, జీఏడీ టవర్ గానీ అయన్నీ. ఇదంతా అసెంబ్లీ ఏరియా. మొత్తం 104 ఎకరాల్లో అసెంబ్లీ అయితే వస్తుంది. ఇంకా లెఫ్ట్ సైడ్‌లో ఉన్న ఏరియా వైపు సెక్రటేరియట్ టవర్స్ ఉంటాయి. 4 హెచ్ఓడి టవర్సు, ఐదో టవర్ వచ్చేసి జీఏడీ టవరు. ఇంకా ఈ 9 థీమ్ సిటీస్‌లో హెల్త్ సిటీ వచ్చేసి 6,511 ఎకరాల్లో ఉంటుంది. ఫైనాన్స్ సిటీ వచ్చేసి 5,168 ఎకరాల్లో ఉంటుంది. స్పోర్ట్స్ సిటీ వచ్చేసి 4,150 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా జస్టిస్ సిటీ ఏదైతే మీరు చూసారో అదొచ్చేసి 3,438 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా మీడియా సిటీ వచ్చేసి 5,107 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ సిటీ వచ్చేసి 2,702 ఎకరాల్లో అయితే ఉంటుంది. ఈ Core Capital ఏరియా మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం 1,575 ఎకరాల్లో అయితే ఉంటుంది. మొత్తం 8.6 కిలోమీటర్స్ అన్నమాట స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. దీని పొడవు కూడా 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. అంటే వెడల్పు 1 కిలోమీటర్లు, పొడవు 8.6 కిలోమీటర్లు.
ఇక్కడ E4 road అయితే వస్తుంది. అలాగే అటుపక్క E3 road అయితే ఉంటుంది. E3, E4 రెండు రోడ్ల మధ్యలో వచ్చేసి రైట్ సైడ్‌లో మినిస్టర్ బంగ్లాసు, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ అయితే ఉంటాయి. లెఫ్ట్ సైడ్‌లో వచ్చేసి all India services officers towers, bungalows ఉంటాయి. ఇదంతా సూపర్ బ్లాక్ డి అనమాట. ఈ సూపర్ బ్లాక్ డి మొత్తం మీరు చూడండి. E4, E3 రెండు రోడ్ల మధ్యలో అయితే ఉంటుంది ఇదంతా. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు కనిపిస్తున్న విలేజ్ ఏదైతే ఉందో అదొచ్చేసి రాయపూడి విలేజు. ఇక్కడ ఈ ఏరియాలో రైట్ సైడ్ వైపు ఈ ఏరియాలో మినిస్టర్ బంగ్లాస్ అయితే వస్తున్నాయి. మొత్తం 29 ఎకరాల్లో అయితే కడుతున్నారు మినిస్టర్ బంగ్లాసు. ఆ బంగ్లాస్ నిర్మాణ పనులు అయితే చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఏఎస్ బంగ్లాస్ అయితే ఉంటాయి. ఇక్కడ మొత్తం 100 బంగ్లాస్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ బంగ్లాస్ నిర్మాణ పనులు కూడా చాలా స్పీడ్‌గా జరుగుతున్నాయి. ఆ బంగ్లాస్ పక్కనే ఉన్న టవర్స్ వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ టవర్స్. మొత్తం 6 టవర్లు. దాదాపు ఔట్ సైడ్ స్ట్రక్చర్ 100% వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంటర్నల్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. దానికి ఇటు రైట్ సైడ్ వైపు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ కూడా ఉంటాయి. అవి కూడా మీరు చూడొచ్చు. ఆ MLA, MLC towers back side అటువైపు వచ్చేసి ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ కూడా ఉంటుంది. ఈ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్‌కి ఇంటర్నల్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి చాలా స్పీడ్‌గా. అమరావతి రాజధాని ప్రాంతం మొత్తం ఏంటంటే 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఆ 217 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఏంటంటే, ఈ ఏదైతే రైతుల దగ్గర ల్యాండ్ పూలింగ్ స్కీమ్‌లో ల్యాండ్ తీసుకున్నారో వాళ్ళకి రిటర్నబుల్ కింద 31.60% అయితే ఇచ్చేస్తున్నారు. మిగతా ల్యాండ్‌లోనే ఇన్‌ఫ్రాస్ట్రక్చర్ డెవలప్‌మెంట్స్ గాని, వివిధ సంస్థలకు కేటాయించడం గాని అదంతా జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తున్న బ్లాక్ సూపర్ బ్లాక్ సి ఇది. ఈ సూపర్ బ్లాక్ సిలో ఏంటంటే ప్రెజెంట్ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులైతే జరుగుతున్నాయి. అదొచ్చేసి 5 ఎకరాల విస్తీర్ణంలో. ఈ సూపర్ బ్లాక్ సిలోనే ఏంటంటే కొన్ని సంస్థలకి ల్యాండ్‌కి అలొకేట్ చేశారు. అదొచ్చేసి ఇన్‌కమ్ ట్యాక్సు, సిబిఐ, కాగ్, విదేశ్ భవను, ఏపీసీఓబి అంటే ఏపీ కాబు, సిపిడబ్ల్యూడికి అయితే ల్యాండ్ అలొకేట్ చేశారు. సిపిడబ్ల్యూడి అంటే సెంట్రల్ పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్ అంటారు. అంటే సెంట్రల్ గవర్నమెంట్‌కి సంబంధించిన కొన్ని డిపార్ట్మెంట్స్‌కి ఈ బ్లాక్‌లోనే ల్యాండ్ అలొకేట్ చేశారు. అలాగే ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి ఇంకో పక్క. ఈ బ్లాక్‌కి రైట్ సైడ్ వైపు లింగాయపాలెం విలేజ్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ వైపు రాయపూడి విలేజ్ అయితే ఉంటుంది. ఈ బ్లాక్ దాటిన తర్వాతే మనకి ఈ కోర్ క్యాపిటల్ ఏరియాలోని E2 road అంటే ఎండింగ్ వైపు అయితే వెళ్తున్నాం మనం. ఇక్కడ నుండి మీరు చూడండి రివర్ ఫ్రంట్ ఏరియా కూడా కనిపిస్తుంది. కృష్ణా రివర్ మొత్తం. ఇక్కడ నుండి లెఫ్ట్ సైడ్ వైపు ల్యాండ్ కనిపిస్తుంది చూసారా? ప్రెజెంట్ అక్కడ ఏపీఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. పైలింగ్ అని డీప్ ఎక్స్కవేషన్ పనులు అయితే చేస్తున్నారు. అది దాటిన తర్వాత మనకి E2 road అయితే వస్తుంది.
ఇదే అన్నమాట E2 road. ఆ E2, E1 రెండు రోడ్ల మధ్యలోనే ఏంటంటే సీఎం గారి రెసిడెన్సీ గాని, లోక్ భవన్ గాని వస్తాయి. Amaravati రాజధాని ప్రాంతంలో మొత్తము 35 ట్రంక్ రోడ్స్ నిర్మాణ పనులైతే జరుగుతున్నాయి. ఆ 35 ట్రంక్ రోడ్స్‌లో ఏంటంటే మేజర్ ఆర్టీఎల్ రోడ్స్ ఉంటాయి, ఆర్టీఎల్ రోడ్స్ ఉంటాయి, సబ్ ఆర్టీఎల్ రోడ్స్ కానీ, సీడ్ యాక్సెస్ రోడ్డు, ఇంకా కలెక్టర్ రోడ్స్ అయన్నీ ఉంటాయి. ఇది సూపర్ బ్లాక్ ఏబి అంటారు ఈ మొత్తం. ఈ బ్లాక్‌లోనే సీఎం గారి రెసిడెన్సీను లోక్ భవన్ అయితే నిర్మిస్తారు. లోక్ భవన్‌కి సంబంధించి టెండర్‌లయితే పిలిచారు. ఈ ఏరియాలోని E1 road అయితే వస్తుంది. అది కరకట్ట రోడ్డు అంటారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నేను ఈ కోర్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించి ప్రతి 3 నెలలకోసారి అప్డేట్ అనేది ఇస్తుంటాను. ఈ కోర్ క్యాపిటల్ ఏరియా ఎలా చేంజ్ అవుతుందో కూడా మీరు గమనించొచ్చు. ఎవరైనా మన ఛానల్‌కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.